Hi friends, welcome to K K V Talks. Naga Chaitanya, Sai Pallavi జంటగా నటించిన తండేల్ మూవీ ఈ రోజైతే ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. అయితే ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే దేవి శ్రీప్రసాద్ అందించిన బుజ్జి తల్లి సాంగ్ కానీ, శివశక్తి, హైలెసో హైలెసా ఈ పాటలన్నీ కూడా టాప్ ప్లేస్లో యూట్యూబ్లో ట్రెండింగ్గా నిలుస్తున్నాయి. మరి అసలు ఈ రోజు రిలీజ్ అయిన ఈ మూవీని గురించి ప్రేక్షకులు ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి చూసుకుందాం. అయితే ఈ మూవీ రిలీజ్ సందర్భంగా నాగ చైతన్య భార్య శోభిత కూడా మూవీ టీంకు బెస్ట్ విషెస్ చెప్పి చాలా మంచి పోస్ట్ అయితే చేశారు. ఫైనల్లీ గడ్డం షేవ్ చేస్తావు, మొదటిసారి నీ ముఖం దర్శనమవుతుంది సామి అంటూ చైతును ఉద్దేశిస్తూ ఆమె తన ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ పెట్టారు. అంటే ఈ మూవీ కోసం అయితే చాలా రోజులుగా నాగ చైతన్య గడ్డం లుక్లోనే ఉన్నారు, అది మనందరం కూడా చూసాము. సో మొత్తానికి ఫైనల్లీ ప్రేక్షకులు ఏమనుకుంటున్నారంటే డెబ్బై కోట్ల భారీ బడ్జెట్తో నాగ చైతన్య కెరియర్లోని ఇది బిగ్గెస్ట్ ప్రాజెక్ట్గా చెప్పుకోవాలి. చైతుకు ఇది సోలోగా ఫస్ట్ పాన్ ఇండియన్ ఫిల్మ్ కూడా. అలాగే ఉత్తరాది అభిమానులను కూడా ఆకర్షించేందుకు ఏంటంటే ఈ సినిమాలో కొన్ని ప్రత్యేకమైన ఎలిమెంట్స్కి కూడా స్థానాన్ని కల్పించారని చెప్పేసి చెప్తున్నారు. మరి దర్శకుడు చందు మొండేటి ఎంతవరకు విక్టరీని సాధించాడు అనే విషయానికి వస్తే, ఇప్పటి వరకు ఈ సినిమాని ఓవర్సీస్లో కానీ ప్రీమియర్స్లో కానీ వీక్షించిన ప్రేక్షకులు ఏంటంటే తమ అభిప్రాయాలను సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో ఒకరైతే లవ్ స్టోరీ కాబట్టి ఓకే చూడొచ్చు, బాగానే ఉంది అని, అలాగే నాగ చైతన్య సాయి పల్లవి పర్ఫార్మెన్స్ సినిమాని నిలబెట్టాయని కొంతమంది అంటున్నారు. అలాగే దేవిశ్రీ ప్రసాద్ లవ్ స్టోరీస్కి ఇచ్చే మ్యూజిక్ మామూలుగా ఉండదు కాబట్టి రీసెంట్గా డిఎస్పి బెస్ట్ మ్యూజిక్ ఇది అని చెప్పేసి అంటున్నారు. అలాగే ట్రిపుల్ ఆర్ ఆర్ఆర్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ సినిమాకి బలంగా నిలిచాయని అంటున్నారు. అయితే స్లో నెరేషన్, పాకిస్తాన్ ఎపిసోడ్ సినిమాకు మైనస్గా మారాయని కూడా చెప్తున్నారు. మొత్తానికి టోటల్గా అయితే ఈ సినిమాని చూడొచ్చు. దీనికి రేటింగ్ కూడా త్రీ ఇస్తున్నారు.